మంచి హెవీ ఐటమ్ కావాలి, ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉండాలి, అమ్ముకుంటే 200-300 లాభం రావాలి. సో ఈ కాన్సెప్ట్ లో ఎవరైనా ఎదురు చూస్తుంటే నేను మీకోసం ఒక వెరైటీ తీసుకొచ్చాను. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మాకు ఎక్కడా బ్రాంచెస్ లేవు. సో ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ హెవీ ఐటమ్ అయితే తీసుకొచ్చాను. సో ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా 200-300 కాదు, అంతకన్నా మీకు ఇంకా ఎక్కువ లాభమే తెచ్చిపెడుతుంది. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి, నెక్స్ట్ హ్యాండ్స్ వర్క్ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ చూడండి, ధగ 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 మెరుస్తుంటుంది. నెక్స్ట్ దుప్పట్టా చూడండి, ఫుల్ హెవీ డిజిటల్ దుప్పటాకి మంచి హెవీ వర్క్. ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, XL, XXL లో వస్తుంది. సో ఒకటే కలర్ ఉందానా? కాదు కాదు, రెండు కలర్స్ ఉన్నాయి. సో మీరు చూస్తున్న స్టోర్ నుంచి ఏ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం తొందరగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం రెడీగా ఉండండి. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వీడియోస్ అందిస్తూ ఉంటాము. ఇన్స్టాలో ఫాలో అవుతున్నా, యూట్యూబ్లో ఫాలో అవుతున్నా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో అయితే మీకు ప్రతిరోజు కొత్త వీడియోస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే ఇప్పుడు ఇది ఉంది, ఈ రేట్ ఉంది, ఇన్ని కలర్స్ వస్తాయి, ఇన్ని కలర్స్ తీసుకోవాలి, కంప్లీట్ గా హోల్సేల్ అండి. ఈ శారీ ఉంది, ఈ డిజైన్ ఉంది, ఈ లంగాలు ఉంది, జాకెట్లు ఉంది, ఈ పావడాస్ ఉన్నాయి, అన్ని వివరంగా చెప్తాం. కొంచెం యూట్యూబ్ లో అయితే మీకు ఎక్కువ పెద్ద పెద్ద వీడియోస్ ఉంటాయి అనమాట. సో ఒకవేళ ఇన్స్టాలో షార్ట్స్ లో చూస్తుంటే రెండు ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఫుల్ వీడియో కావాలంటే అది చూడండి. సో అడ్రస్ కావాలా? Surat Bombay discount store, Guntur city market, గూగుల్లో సెర్చ్ చేయండి. సో మా స్టోర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలా? Surat Bombay discount store YouTube లో సెర్చ్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ మరొక అప్డేట్ తో కలుస్తాం. ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గురు.